పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచంద్ర పర్యటించారు. పర్యటనలో భాగంగా ఎన్టీపీసీ జ్యోతి భవన్లో పలువురు బాధితులు ఆయనను కలిశారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన బాధితులు తమ సమస్యల పరిష్కారానికి ఆయనను కలిశారు. ఇక ఎస్సీ అట్రాసిటీ కేసులు, భూమి వివాదాలు, ఇంటి స్థలాల కబ్జాలు, సంక్షేమ పథకాల అమలు, రిజర్వేషన్లు వంటి సమస్యలపై వినతి పత్రాలు అందించారు. దేశంలో narendra modi ప్రధాని అయిన తర్వాత ఎస్సీ ఎస్టీల అభ్యున్నతి కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారన్నారు. దళితులను పారిశ్రామికవేత్తలుగా చేయాలనేది మోదీ సంకల్పమని కొనియాడారు. సోషల్ జస్టిస్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో దేశంలో ఎస్సీ ఎస్టీలకు పూచికత్తులు లేకుండా ఐదు కోట్ల వరకు రుణాలు ఇచ్చే పథకాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. సంగారెడ్డికి చెందిన కొంతమంది బాధితుని ఫిర్యాదు మేరకు సదరు జిల్లా కలెక్టర్ ఎస్పీకి ఉత్తర్వులు జారీ చేస్తామన్నారు. సదరు బాధితునికి న్యాయం జరిగే వరకు తనకు అండగా ఎస్సీ కమిషన్ ఉంటుందన్నారు.
జాతీయ ఎస్సీ ఎస్సీ కమిషన్ అయిన మెంబర్ అయినటువంటి వడ్డేపల్లి రామచంద్ర గారికి మాకు జరిగిన అన్యాయం కొరకు విన్నవించుకోవడానికి వచ్చినాము. ఆయన సానుకూలంగా స్పందించారు. మాకు న్యాయం చేస్తామని ఖచ్చితంగా చెప్పారు. ఆయన అధికారులతో మాట్లాడి మాకు ఖచ్చితంగా న్యాయం జరి జరిగేలా చేస్తామని మాట్లాడారు. మాకున్నటువంటి స్థలాన్ని నూతనంగా గెలిచినటువంటి గ్రామ సర్పంచ్, ఆయన అనుచరులు వాళ్ళు లాక్కోవాలనే ఆలోచనతోటి మాకున్న ఇల్లుని మొత్తం కూలగొట్టిర్రు. దీని ఇటు విషయం పైన గ్రామ ఎం ఎంఆర్ఓ గారిని కలిసినాము. అండ్ మళ్ళీ ఈ విషయం గురించి బాకి వెంకయ్య వెంకయ్య గారు వచ్చి అన్ని పత్రాలు ఉన్నాయి, మీరు కట్టుకోవచ్చు అని చెప్పిన ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా వాటిని లెక్క చేయకుండా ఈయన ప్రసాద్ రెడ్డి అనేట ఆయన ఆయన పవర్ని మిస్యూజ్ చేసుకుంటా అధికారులందరినీ తప్పుదోవ పట్టిస్తున్నాడు.